హలో అండి, ఇది వచ్చేసి సండే vlog అనమాట. ఈ సండే నేను ఏమేమి చేశాను మొత్తం ఈ vlog అయితే చూపిస్తాను. vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సండే కదా, కొద్దిగా లేట్గానే లేసేలేండి. అసలుకి ఎందుకులే తీయడం, సండే ఎట్లయినా బద్ధకంగా ఉంటది, ఇంక ఎట్లాగో లేవబుద్ధి కూడా కాదు, ఎందుకు లేకపోతే తీయడం అని అనిపించింది నాకు. ఇంకా స్టార్ట్ చేస్తే మటుకు ఆపకూడదు, మళ్ళీ ఆపినామంటే వ్లాగ్స్ తీసేది మళ్ళీ మనకు అలవాటు తప్పిపోద్ది. ఇక నా పెడితే వరుసగానే పెట్టుకోవాలి, లేకుంటే మటుకు మళ్ళీ ఎట్లనే అనిపిస్తుంది అని అయితే vlog అయితే స్టార్ట్ చేస్ చేసిన అనమాట. చాయ్ అయితే పెట్టుకుని తాగేసేసాను పొద్దున్నే. లేచి వెంటనే. ఇక తర్వాత నీళ్ళు కొట్టాను అనమాట బయట. ఇక నా అది గచ్చ ఆరకముందు ముగ్గేసామంటే మనకు ముగ్గు కనపడదు కదా, అది అందరికి తెలిసిందే. ఇక చాలా రోజులైంది గారెలు చేసుకుని అయితే నైట్ నానబోసిన అనమాట. నేను నానపోసేటప్పుడు ఏం చేస్తానంటే ఒక మూడు నాలుగు సార్లు బాగా వాష్ చేస్తాను అనమాట. ఇంకా నానిన తర్వాత నేను ఎక్కువ వాష్ చేయను, ఎందుకంటే దాంట్లో ఉన్న పోషకాలన్నీ పోతాయి అని నానబెట్టేటప్పుడు ఫస్ట్ నాలుగైదు సార్లు కడిగేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా మార్నింగ్ మటుకు ఆ వాటర్ మనం నైట్ పోసినాం కదా, ఆ వాటర్ పారపోసి ఫ్రెష్ వాటర్ పోసుకుంటున్నాను అనమాట. ఇంకంతే, అంతకన్నా ఎక్కువ నేను వాష్ చేయను మార్నింగ్. ఇక మిక్సీ జార్లో వేసేటప్పుడు కొద్ది కొద్దిగా సాల్ట్ వేసుకుని అయితే రుబ్బుకోండి, ఎందుకంటే ఏదో చేదు చేదుకు తగులుతుంది అనమాట. మళ్ళీ మనం ఒకవేళ మర్చిపోతాము, ఎందుకు వచ్చిన బాధ, మనం వేసేటప్పుడే కొద్దిగా సాల్ట్ వేసేసి రుబ్బేసుకున్నాం అనుకోండి, అసలు ఏ బాధ ఉండదు. నేను ఇక్కడ జార్లో పిండి వేసాను, ఎందుకు అనుకుంటున్నారా? మనకి ఉప్పు కలిసింది లేదు తెలిసిద్ది అనమాట. ఉప్పు కలిస్తే మటుకు పైకి తేలుతుంది మనం వేసిన పిండి, ఉప్పు కలవకపోతే తేలదనమాట, కింద మునిగిపోద్ది. ఉప్పు కలిసిందా లేదా అని తెలియడానికే ఆ ట్రిక్ అనమాట. దాన్ని ఏమంటారు, ఆ టిప్ అనమాట. ఇక నా పిండి అయితే పట్టేసాను కదా, బయట ముగ్గే ముగ్గేయాలా, ఆ ముగ్గుకి ఇంక ఆరిపోయి ఉంటుంది గచ్చు. అందుకని ఇక ఎట్లానో ఈరోజు టమాటా పచ్చడి చేద్దాం, అన్నంలో కూడా బాగుంటది, గారెల్లో కూడా టమాటా పచ్చడి అయితేనే బాగుంటది. అందుకని అయితే ఈ పచ్చడి ఇవన్నీ కట్ చేసి పొయ్యి పెట్టామనుకోండి, మనం వెళ్ళి ముగ్గేసుకోవచ్చు నిదానంగానైతే. ఆ నేను ఆ నేను అంటున్నా టమోటాలు పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నాను. టమోటాలు అయితే కచ్చిగానే ఉండే, ఎందుకనో కుళ్ళిపోయినాయి, లోపల పుచ్చిపోయినాయి, అన్నీ ఉండే అనమాట. మళ్ళీ కచ్చిగానే ఉండే, పండుగ కూడా లేవు. మళ్ళా గారెల్లో కదా పెద్ద ప్రాసెస్ అయితే ఏం చేయను, అన్ని కలిపేసి రుబ్బేసుకుంటున్నాను అనమాట. దాంట్లో కొద్దిగా చింతపండు వేసేసాను, పచ్చిమిర్చి అయితే కారానికి సరిపడా కొన్ని టమోటాలు, పచ్చిమిర్చి, చింతపండు. నేను అది మా అన్నంలోకి అయితే సపరేట్ సపరేట్గా వేయించుకోవడం అట్లా చేస్తాను అనమాట. ఇట్లా తొందరగా కూడా అయిపోద్ది. అందులో మళ్ళా ఇది టిఫిన్లో కదా, టిఫిన్లోకి ఇట్లా అయితేనే బాగుంటది. ఇక కొద్దిగా నూనె పోసేసి సిమ్ములో పెట్టేసినాం అనుకోండి, అంత ఉప్పు వేసి ఇంకా మనం దాని జోలికే పోవలేదు, ఇక మన పని మనం చేసుకోవచ్చు అనమాట. సిమ్ములో పెట్టుకోవాలి, మళ్ళీ హైలో పెట్టుకున్నామంటే మటుకు మాడిపోద్ది. సిమ్లో పెట్టేసుకోండి. ఇక నేను పోయి అయితే బయట ముగ్గు వచ్చేసాను, చిన్న మెలికల ముగ్గు. ఎలా ఉంది ముగ్గు కామెంట్ చేయడం మర్చిపోవద్దు అసలుకి. ఇక అట్లానే వాటర్ పెట్టేసుకొని నా పనులు ఉంటాయి కదా, పర్సనల్ పనులు, బా అదే దాన్ని ఏమంటారు బ్రష్ చేసేది, బాత్రూమ్కి వెళ్ళేది అవన్నీ చేసుకుని వచ్చేలేక నీళ్ళు కూడా కాగిపోయినాయి. మంచిగా స్నానం చేసి అయితే వచ్చేసిన అనమాట. అదైనా సరే మిక్సీలో పట్టను, మనం ఈజీగా నుంచునే దంచేసుకోవచ్చు అనమాట. అందుకనైతే రోలు అయితే ముందు కడుగుతున్నాను నీట్గా రోలు. ఆ ప్రతిసారి మనం మనం రుబ్బుకునేటప్పుడు కడుక్కోవాల్సిందే. కడిగి ఎంత పక్కన పెట్టినా సరే ఎట్లయినా డస్ట్ అది పడతా ఉంటది కదా. రోలు అయితే కడిగితే కడిగి పెడితే ఆరుతా ఉంటది అని అయితే రోలు కడిగి పక్కన పెట్టేశాను. ఆ తుడిచేసి పక్కన పెట్టి అంతలో ఆరుతా ఉంటది కదా, వాటర్ ఏం లేకుండా ఉంటే తుడిచి పక్కన పెట్టాను. ఇక తర్వాత కడాయిలో నూనె పోస్తే అది కూడా కాగుతా ఉంటది కదా, అది కాగేలోపు పచ్చడి అయితే రుబ్బుకోవచ్చు కదా అని అయితే కడాయి పెట్టేసి గ్యాస్ వెలిగించి కడాయి పెట్టేసి నూనె అయితే పోసిన అనమాట. ఇక నా ఈ ఇది మటుకు మనం దంచకూడదు, అసలుకి దంచనే వద్దు. నేను దీంట్లో చిన్నులపాయలు, జీలకర్ర వేయలే, కనీసం తాలింపు కూడా వేయలేదు, ఏం వేయలేదు. నేను ఎట్లా ఉడకబెట్టానో మీకు చూపించాను కదా వీడియోలో ఎట్లా ఉడకబెట్టానో. ఇంకా అట్లానే అది నేను రోట్లేసి రుబ్బేసుకున్నాను అనమాట. ఫస్ట్ పచ్చిమిర్చి, చింతపండు అన్ని తీసి ఒకదాన్నమ్మట ఒకటి వేసుకొని నీట్గా రుబ్బేసుకున్నాను. దంచద్దు అసలు, దంచామంటే కళ్ళ పడుతుంది, ఖచ్చితంగా కళ్ళ పడుతుంది. ఇది ఎందుకంటే కొంచెం వాటర్ వాటరీగా ఉంటుంది కాబట్టి ఆ రుబ్బేసుకుంటే సరిపోద్ది. మెత్తగా మీద మనం సిమ్లో పెట్టి ఉడకబెడతాం కదా, మనం రుబ్బేసుకుంటే మెత్తగా మెదిగిపోద్దిలేండి. ఒక పక్క దంచ దంచుతూనే ఇంకో పక్క అయితే గారెలు వేసుకుంటే రెండు పనులు అయితే అయిపోతాయి కదా, మనకి టైం సేవ్ అవుద్ది అనమాట. కొంచెం లేట్గా లేసినా నేను ఇట్లాంటి ఫాలో అవుతుంటాను. చాలా మంది కోపం వస్తుంది ఒకవేళ vlog నాది ఆన్ చేసి చూస్తే మటుకు, లేచేది లేట్గా పనులు ఇట్లాంటి ట్రిక్లను ఉపయోగిస్తావా అని. మరి ఇంకేం చేస్తా చెప్పండి, మంచి కాలం నిద్ర లేగలేము, ఇంకేం చేయగలం చెప్పండి. నేనైతే చేతితోటి వేసుకుంటాను గారెలు. చాలా మంది అయితే భయపడతారు కదా, అసలు ఎడం చేతి తగలకూడదంట గారెలు వేసేటప్పుడు. నాకు కూడా ఈ మధ్యన తెలిసింది ఎడం చేతి తగలకూడదని. ఆయన పేరేందబ్బా, ఆయన పేరేంది మర్చిపోయినానబ్బా, నాకైతే గుర్తు వస్తలేదు. ఆ గుర్తొచ్చింది, చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు ఎడం చేతి తగలకూడదంట అసలు గాలేసేటప్పుడు. అసలుకి ఏ తమలపాకు మీద కానీ, అరిటాకు మీద కానీ, కవర్ మీద కానీ, దేని మీద కూడా గారెలు వేయకూడదంట. మన కుడి చేతితోటే రౌండ్ చేసుకొని గారెలు వేయాలంట హోల్ పెట్టి. నేను కూడా ఈ మధ్యనే తెలుసుకున్నాను అనమాట గారెలు ఇట్లా వేయాలని. మాకు ఇంత ముందర తెలియదు. కవర్ మీద నేను వాటర్ చల్లుకుని వేసేస్తాను, నాకు అట్లాగా అలవాటు. అది కాడి నుంచి నాకు చేతితో వేసేది కూడా అలవాటే లేండి. అదన్న కాడి నుంచి ఇంకా నాకు బాగా బలపడిపోయింది చేతితో వేయాలని. ఇంకా చక్క ఈరోజు సండే టిఫిన్ వచ్చేసి గారెలు, మంచిగా tomato chutney, సూపర్గా సింపుల్గా tomato chutney. టిఫిన్లోకి ఇట్లానే బాగుంటది. మనం తతంగాలన్నీ ఏం చేయకుండా. నేను తాలింపు కూడా వేయలే, కానీ ఎంత బాగుంది తెలుసా. అది అన్నంలో కూడా సూపర్గా ఉంది. మాకు అన్నంలో కూడా వచ్చింది అనమాట మధ్యాహ్నం అది వచ్చేసి. ఇక టిఫిన్ అయితే చేసేస్తాను పోయి కూర్చొని నిదానంగా. మీ ముందర ఏంటంటే కొద్దిగా నేను తినేది చూపించాలి కదా.
అందుకనైతే తినేసి చూపించేసి ఇంక నా పోయి నిదానం కూర్చొని అయితే తినేసేసాను. ఇంకా తినేసిన తర్వాత ఇంకా మనకి ఖాళీగా కూర్చునే పని ఏడుంటుంది చెప్పండి, కూర్చుంటే ఇంకా పనులు ఎక్కువ అవుతాయి. ఇంకా వచ్చేసి అయితే ముందు రోలు అయితే కడిగేసుకున్నాను. ఆ రోలు కడిగేసి అక్కడ పెట్టేసాను అనమాట, నీళ్ళైతే కారుతా ఉంటాయని. ఇక్కడైతే ఒక మాట చెప్పాలబ్బా మీకు, నేనైతే అసలుకి మనకి యూట్యూబ్లోకి వీడియో ఎందుకు ఫాస్ట్గా ఎక్కట్లేదు, నాకైతే నిద్ర కూడా ఉంటలేదు అబ్బా అసలుకి. నైట్ అయితే పన్నెండున్నర దాకా, పన్నెండున్నర ఏంది ఒంటి గంట దాకా వీడియో అప్లోడ్ అవుతానే ఉంది, అప్లోడ్ అవుతానే ఉంది. మళ్ళీ ఫేస్బుక్లోకి అదే వీడియో ఫేస్బుక్లో కూడా పెడతాను. ఎంత ఈజీగా ఎక్కిద్దో తెలుసా, చాలా అంటే చాలా ఈజీగా ఎక్కేస్తుంది. కానీ యూట్యూబ్లో ఎందుకని వీడియోలే అసలు ఎక్కటం లేదు తొందరగా, చాలా నిదానంగా అప్లోడ్ అవుతుంది. నాకైతే నిద్ర కూడా ఉండలేదు. ఇంకా ప్రతిరోజు vlog తీసి పెట్టేటోళ్ళు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అబ్బా వాళ్ళకైతే. నేను ఇక్కడ ఈ ఈ మధ్యనే మూడు నాలుగు నుంచే వీడియోలు పెడుతున్నాను, లాంగ్ వీడియోస్. ఇంక షార్ట్స్ వీడియోలో పెద్దగా రెవెన్యూ వస్తలేదని ఇంక ఇట్లయినా కొంచెం వ్లాగ్స్ క్లిక్ అయితే కొద్దిగానే రెవెన్యూ మంచిగా ఉంటుంది కదా అని అయితే తీస్తున్నాను అనమాట. అబ్బా అసలుకి ఫుల్ వీడియోలకి చాలా అంటే చాలా పని కూడా ఎక్కువ ఉంటుంది అబ్బా షార్ట్ వీడియో కన్నా. షార్ట్ వీడియో ఏముంది, తీసినావా మనం వాయిస్ ఇచ్చినావా, లేకుంటే వాయిస్ రా వీడియో అయితే రా వీడియో పెట్టేసినావా, టైటిల్ రాసినావా అంతవరకే. లేకుంటే ఏమైనా ప్రొడక్ట్ యాడ్ చేసి యాడ్ చేసే పని అయితే ప్రొడక్ట్ యాడ్ చేసినావా అంతవరకే కదా. ఇంకా మనకి ఏది ఉండదు షార్ట్స్లో. కానీ ఫుల్ వీడియోలో చాలా వర్క్ ఉంటుంది అబ్బా ఫుల్ వీడియోకి. మళ్ళీ సాంగ్స్ ఇన్ రాకూడదు, మళ్ళీ ఎంత పని అసలుకి, ఎన్నిసార్లు మళ్ళీ ఆ వీడియో వినాలా, మళ్ళీ మనం ఇరవై నిమిషాలు పెట్టిన ముప్పై నిమిషాలు పెట్టిన అది మాటి మాటికి వినాలా మళ్ళీ, చాలా తతంగమే ఉంది. ఇకనైతే నా ఈ మధ్యన అసలుకి ఫుల్ వీడియోలు ఎందుకనో అస్సలు అప్లోడ్ అవుతలేదు. నాకైతే నిద్ర కూడా పడతలేదు. ఏ టైం పడితే ఆ టైం లేసేది చూసుకునేది. నిన్నైతే నిన్న మొన్న ఒంటి గంట దాకా ఎక్కింది ఇరవై నిమిషాల వీడియో. నేను తొమ్మిదిన్నరకి అప్లోడ్ పెడితే ఒంటి గంట దాకా ఎక్కింది. ఇంత నిదానంగా ఎందుకు ఎక్కుతుందో నాకైతే ఏం అర్థం అవుతలేదు. ఫస్ట్ అయితే టబ్లో అంట్లయితే సర్దుకోవడం ఆ పనులన్నీ చేసుకోవద్దబ్బా, ఎందుకంటే చాలా పనులు లేట్ అవుద్ది అనమాట. మీకు తొందరగా అయ్యే పనులు నేను నా వీడియోలో ఖచ్చితంగా మీకు కనిపిస్తూనే ఉంటాయి. ఫస్ట్ అయితే అంట్లు తోమేసుకొని ఆ ఆ కౌంటర్ అదే మనకి గ్యాస్ పొయ్యి పక్కన పెట్టేసుకోండి. తర్వాత గిన్నెలన్నీ సర్దేసుకోండి నీట్గా. అప్పుడు మంచిగా నీళ్ళన్నీ వడారిపోతాయి. మనకి టబ్బులో నీళ్ళు ఉండాలా, మళ్ళీ వడారి దాకా ఉండాలా, అంత పని అయితే ఉండదు. మనం అంట్లన్నీ సర్దేసుకునే లేకే తోమిన గిన్నెలు ఉంటాయి కదా, ఆ నీళ్ళు వాటర్ అన్ని కారిపోతాయి నీట్గా. ఇంకా ఇది తీసి దాంట్లో పెట్టేసుకుని పెట్టేసుకోవడమే మనం నీట్గా, ఒక్క చుక్క కూడా మనకి ఇబ్బంది ఉండదు. ఇక్కడ కౌంటర్ టాప్ అంతా ఇప్పుడు క్లీన్ చేసుకుంటే అయిపోద్ది. ఎట్లేదన్నా మనకు మసి మసి బట్టలు పడతానే ఉంటాయి. ఇక్కడ వాటరే కదా, తుడిచేసుకుంటే అయిపోద్ది. ఆ నేను దాని తగ్గట్టు మళ్ళీ వంట చేసేటప్పుడు మటుకు మధ్యాహ్నం లంచ్ చేసేటప్పుడు ఖచ్చితంగా మళ్ళీ వంట వంట వంటగది అదే ఆ గ్యాస్ స్టవ్ దగ్గర బాగా తుడిచేస్తాను అనమాట.
ఇకనైతే అంట్ల పని అయితే అయిపోయింది. ఇంకా వంట పని ఉంది కదా, బియ్యం అయితే వేసుకుంటున్నాను. ఈ బియ్యంలో మామూలుగా పురుగులు లేవు, ఇవైతే చెరిగేస్తున్నాను అనమాట. ఇంక దీని తర్వాత క్లిప్ అంతా రా వీడియో వస్తుంది, చూస్తూ ఉండండి.
ఈరోజు అయితే మా ఇంట్లో సండే బెండకాయ కూర అయితే చేస్తున్నాను. మా సాయి టమాటాలు వేసి అయితే వండమన్నాడు. ఇక నా మీకు నేను కట్ చేసి అన్నీ చూపించవచ్చు, కానీ ఒక చిన్న ట్రిక్ చెప్దామని అయితే తీస్తున్నాను అనమాట. బెండకాయలని ఒక్కటొక్కటి కట్ చేయకుండా ఇట్లా అన్నీ ఒకే ఇట్లా అన్నీ ఇట్లా కువ్వగా పెట్టేసి కట్ చేసుకున్నాం అనుకోండి, తొందరగా అయిపోద్ది. బెండకాయలు కట్ చేయడం ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేసుకుంటే చాలా ఇబ్బంది అవుతుంది. చాలామంది బాక్సులు వాడతారు, అవి వాడతారు, ఇవి వాడతారు, ఏం అవసరం లేదు. ఇట్లా పెట్టి కానీ కట్ చేసుకుంటే ఎన్ని కిలోలు కట్ చేయొచ్చు అనమాట. ఆ ట్రిక్ చెప్దామని నేను వీడియో తీసిన అనమాట. బెండకాయలన్నీ అయితే కట్ చేశాను. ఈ బెండకాయలని ఏంటంటే మనం డీప్ ఫ్రై చేసుకున్నాము, అప్పుడైతేనే కర్రీ బాగుంటుంది, లేకుంటే జోం జోంగా తినబుద్ధి కాదు. ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టేసిన. ఇవి ఇవి ఆయిల్లో వేసి ఫ్రై అవుతూ ఉంటాయి. ఇక మనం తర్వాత ఆనియన్ టమోటా కట్ చేసుకుందాము. మనకి టైం సేవ్ అవుద్ది, పని కూడా తొందరగా అవుతుంది అనమాట. సౌండ్ పెట్టకు నానా, వీడియో తీస్తున్నా. ఇంత మాత్రం ఫ్రై అయితే సరిపోతాయి. ఇంక ఇంతకన్నా ఎక్కువ ఫ్రై అయినా కూడా గలగల అంటే అంత మంచిగా ఉండవు. ఇంక ఇవైతే తీసేస్తాను. ఇక టమాటా ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇవైతే తీసి ఒక ప్లేట్లో ఒక ప్లేట్లో తీసేసి నూనె అంతా కూడా తీసేస్తాను. కొద్దిగా ఉంచుతాను నూనె. నూనె వడగట్టేటప్పుడు దీంట్లో మనం స్టీల్ జాలి పెట్టుకున్నాం అనుకోండి, పైన ఏమైనా నలకలు ఉంటే మొత్తం అంతా తేరవుతాయి, లోపల పడకుండా క్యాన్లోకి గలీజ్గా అవుపిస్తుంది కదా. నేనైతే ఇట్లా చేస్తున్నాను అనమాట. అందుకే స్టీల్ జాలి కంపల్సరీగా నాకు ఒకటి కాదు రెండు ఉంటే స్టీల్ జాలీలు, ఇట్లాంటి వేడి ఏమన్నా వాడుకోవడానికి అనమాట. ప్లాస్టిక్ జాలి అయితే పెట్టద్దు, కరిగిపోతాయి. మన కర్రీకి ఇంత నూనె అయితే సరిపోద్ది. ఇంత నూనె అయితే ఉంచాను. ఆవాలు జీలకర్ర వేసాను. అవి చిటపడలానాక ఆనియన్స్ కూడా వేసాను. ఆనియన్ నేను చక్కగా ఫ్రై అయిపోయింది కదా, ఇక టమాటాలు అయితే వేసేద్దాం. టమాటాలు వేసిన వెంటనే కొద్దిగా సాల్ట్ కానీ వేసామంటే తొందరగా మగ్గిపోద్ది. ఇక్కడ దీని మీద మూత పెట్టేసినాం అనుకోండి, సన్న సిమ్లో పెడితే ఇక నా మంచిగా మనకి ఫ్రై అయిపోతాయి అన్నమాట టమాటాలు. అన్నం కూడా పొయ్యి మీద పెట్టేసిన. నేను ఇందాక పసుపు వేయడం మర్చిపోయాను అనమాట. ఆయిల్లో ఆయిల్లో పసుపు వేసుకుంటేనే, పసుపు వేసుకున్న ఆయిల్లో ఫ్రై అవుతేనే పసుపు బాగుంటుంది. చూడు మాటలు, అందుకనే వాయిస్ ఓవర్ ఇచ్చేది. ఇట్లా వేసుకుంటే అంత పచ్చి వాసన వస్తా అని నాకు అట్లా అనిపిస్తుంది అనమాట. నేను మర్చిపోయాను అనమాట వీడియో తీస్తా, ఇంతే ఒక్కోసారి వీడియో తీస్తా మర్చిపోతాను. ఇంక దీంట్లో కారం కూడా వేస్తాను అనమాట. ఈ ఆయిల్ మగ్గిపోద్ది. ఒక రెండు స్పూన్లు అయితే కారం వేసుకున్నాను. మా ఇంట్లో అంతకన్నా ఎక్కువ తినరులేండి, ఎందుకంటే ఈ కారం కూడా భలే ఘాటు ఉంది. ఇంకా ఇది కూడా కొద్దిగా ఫ్రై అయితే మనం బెండకాయలు వేసుకోవడమే, కర్రీ అయితే అయిపోద్ది.
మగ్గిపోయింది టమాటా ఆనియన్స్ అన్నీ మగ్గిపోయింది కదా, ఇక్కడ బెండకాయలు కూడా వేసేస్తున్నా. ఇంతే మనకి కర్రీ అయిపోయినట్టే. ఇక నేను దీంట్లో అయితే ఏమైనాబ్బా ఇట్లానే బాగుంటుంది టేస్ట్. వేసుకుంటే కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటే చాలు. కొంచెం ధనియాల పొడి అయితే వేసిన ఇంతే, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకేం చేయలేదు, ఇట్లానే బాగుంటుంది టేస్ట్. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి మీరు కూడా, బాగుంటుంది. ఏదైనా పచ్చడి చేసుకున్నప్పుడు, చారు పెట్టుకున్నప్పుడు ఇట్లా ఇట్లా కానీ బెండకాయ కర్రీ చేసుకుంటే బాగుంటుంది, పులుసు బిలుసు లేకుండా.
ఇక ఈ vlog అయితే ఇంతటితో అయితే ముగిస్తాలేండి, ఇక చాలు. లెంత్ ఎక్కువ ఉన్నా కూడా చూస్తాలేరు. ఆ ఎవరన్నా నాకు నా నాది వ్లాగ్స్ క్లిక్ అయ్యి ఎవరన్నా మీరు లెంత్ పెట్టండి వీడియోలు అని తప్పితే కానీ పెడతాను, మామూలుగా కూడా పెడతానులేండి. ఈ సండే మటుకు కొద్దిగా తీసాను, ఎక్కువైతే ఏం తీయలేదు. ఆ మధ్యాహ్నం వరకు. తర్వాత నాకు అంత ఎక్కువ పని అయితే ఏం లేదులేండి. నా మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు నేను ఏం చేశాను అంతవరకు అయితే vlog అయితే తీశాను, ఇంకా అది చాలులే అని. ఆ మరి ఎక్కువ ఎక్కువ తీయాలన్నా కూడా అందుకు వేస్ట్ అని అయితే అనిపించింది ఈ సండే vlog. ఇక నా మీకు కానీ నా వీడియోస్ నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ ఆప్షన్ అని ఒకటి వచ్చింది, అది కామెంట్స్ ఉంటాయి కదా, కామెంట్స్ బాక్స్ని స్క్రోల్ చేస్తే పక్కకి ఇట్లా నెట్టేస్తే హైప్ ఆప్షన్ ఉంటుంది అనమాట. దాన్ని క్లిక్ చే దాన్ని పాయింట్స్ అయితే వేయండి అబ్బా. నాకు అందుకనే వాయిస్ ఓవర్ ఇచ్చేది, ఇట్లా డైరెక్ట్గా మాట్లాడాలంటే మళ్ళీ ఎట్లనే అనిపిస్తుంది, నాకు మాటలు సరిగ్గా రావు, పెద్ద మాటకారిని కాదనమాట నేను, కొంచెం సైలెంట్ అనమాట, అందుకే నాకు మాటలు రావు. సరేలేండి, ఈ vlog ఇంతటితో ముగిస్తాను. ఉంటాయి అందరికి బై.